వెంచర్ అన్నావు?
అమరావతిలో కొత్త వెంచర్ గురించి ఈ బుక్లోనే చూసా.
బాగున్నారా? అవును విమల, మీ తోడికోడలు నీళ్ళొసుకుందట కదా?
నెక్స్ట్ పేజీలో ఉండొచ్చు, ఒకసారి చూడు.
అవునక్క. పోనీలే, ఇన్నాళ్ళకైనా జరిగింది.
పిన్ని, బాబాయ్, ఆంటీ, అంకుల్, ఏంటిదంతా సడన్ గా?
Surprise baby.
Surprise?
Yeah.
దేనికి dad?
1 minute. Madhu,
Uncle.
come on my boy.
Hello uncle, how are you?
Fine.
Hello aunty.
He's Mister Madhu from US.
Hi.
Hi. 36 26 36. What a tempting physique. God, నువ్వంటే కోపం నాకు.
ఏ?
ఎందుకంటే మీలాగా tempting physique, tempting figure only Indian girls కి ఇస్తాడు గాడ్. ఛ,
ఆ బాడీకో హార్ట్ కూడా ఇస్తాడు, నచ్చినోడితో బతకాలనే సెన్స్ కూడా ఇస్తాడు.
ఇంట్రెస్టింగ్.
అమెరికాలో అదే కల్చర్ కదా.
యా.
ఎవరు కనెక్ట్ అవ్వలేదా? సొల్లు కారుస్తున్నావు.
Wow, superb superb. నీలాగా కౌంటర్ వేసే గర్ల్స్ అన్నా, టెంప్ట్ చేసే గర్ల్స్ అన్నా నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మీతో బెడ్ మీద రొమాన్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. It's crazy యార్.
మధు, జ్యూస్ తీసుకో.
Oh, thanks aunty.
అమ్మా స్వీటీ, నీకోసం ఏరి కోరి సెలెక్ట్ చేసిన సంబంధం అమ్మా ఇది.
<laughs>
ఎస్పెషల్లీ అమెరికా నుంచి పిలిపించాం.
నువ్వు ఇతన్ని పెళ్లి చేసుకుంటే లైఫ్లో ఏ ప్రాబ్లం లేకుండా ఉంటావమ్మా.
యా
ఏ ప్రాబ్లం లేకుండా ఉంటానేమో కానీ హ్యాపీగా మాత్రం ఉండలేం డాడ్.
Why?
ఎందుకంటే ఫ్రమ్ the past 18 years నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ అర్జున్నే తలుచుకుంటూ, వాణ్ణే ప్రేమిస్తూ, వాడితోనే నా లైఫ్ అని అనుకుంటున్నానని తెలుసు కదా నాన్న. నా నుండి దూరమైన ఆ క్షణం నుండి ఈ క్షణం వరకు ఏ వయసులో ఎలా ఉంటాడో అని వాడి రూపాన్ని తలుచుకుంటూ ఎప్పుడూ ఊహించుకుంటూనే ఉన్నాను.
అమ్మడు, నువ్వు ఊహించుకుంటే సరిపోతుందా? అతను నిన్ను వెతుక్కుంటూ రావద్దు.
యా.
వచ్చాడమ్మా, నన్నే వెతుక్కుంటూ నా జీవితంలోకొచ్చాడు. అలా వచ్చి మీకంటే నన్ను చాలా బాగా చూసుకోగలననే నమ్మకాన్నిచ్చాడు. అర్జున్,
నమస్తే. హలో.
ఇంతవరకు మీరు చెప్పినట్టే నడుచుకున్నాను. మీ చాయిసే నా చాయిస్ అనుకున్నాను. కానీ ఈసారి మాత్రం ఛాన్స్ నాకివ్వండి నాన్న. ఎందుకంటే వీణ్ణి మిస్ అయితే నన్ను నేను మిస్ అయినట్టే.
Baby, give me some time. I have to think about it.
Aunty, ఇదేంటి?
అంకుల్, ముందు మీరు చెప్పండి అంకుల్, అర్జున్ గాని శృతి పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టమేనా?
Of course.
Uncle,
I always prefer my daughter's choice. But నువ్వు పని చెయ్యి, ఓ 5 days ఇక్కడే ఉండు. ఈ 5 డేస్లో శృతికి వాడి మీద ఉన్న ప్రేమను నీ మీద కన్వర్ట్ చేసుకోవటానికి నీ టాలెంట్ ఉపయోగించు.
అంకల్, 5 days చాలా ఎక్కువ అంకుల్. నా టాలెంట్ అంతా ఉపయోగించి శృతిని నా దాన్ని చేసుకుంటా. అమెరికా కల్చర్ అంకుల్, అవలీలగా పడేస్తా.
చూసావా, ప్రాణం లేకుండా రోడ్డు పక్కన పడున్న ఈ పూల మొక్క ఈరోజు నీవల్ల ప్రాణం పోసుకుంది. ఒక పువ్వును పూసింది. జీవితం కూడా అంతే. ఈ స్టేజ్ నీకు వచ్చేవరకు నిన్నేం డిస్టర్బ్ చేయకూడదని ఏమీ అడగలేదు. ఇప్పుడు నీ మనసు కుదుట పడింది. చెప్పు తల్లి, నీ గతమేంటి?
నన్ను చిన్నప్పటి నుంచి మా బావే పెంచాడు. తన్ని చదివించి సాఫ్ట్వేర్ ఇంజనీర్ని కూడా చేశాడు.
ఏడవకు తల్లి, నువ్వే తప్పు చేయలేదు. మనల్ని అర్థం చేసుకున్నవాళ్ళు, మనమే ఊపిరిగా బ్రతుకుతున్నవాళ్ళు మనల్నెప్పుడూ క్షమిస్తారు, ప్రేమగా ఆహ్వానిస్తారు. మీ బావ నెంబర్ చెప్పు, నేను మాట్లాడతాను. చెప్పు తల్లి.
హలో,
ఈసారి కనిపించినప్పుడు నీరసంగా కనిపించకూడదు నాకు, సరేనా?
మీరు చెప్పింది నిజమేనా?